హలో అందరికీ, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇవాళ అయితే prawns biryani అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. నిజంగా చెప్పాలంటే ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా, ఏం ఫుడ్ కలర్ వేయకుండా చాలా న్యాచురల్గా ఇంట్లో హోమ్ మేడ్ మసాలాతోనైతే చేశాను. అన్నీ ఇంట్లో చేసిన మసాలాలే, ఒక్కటి కూడా బయటిది కాదు. ఎంత బాగా వచ్చిందో నిజంగా చెప్పాలంటే. Try.
Hello all, welcome back to my channel Shetty's lifestyle. నేను మీ యమునా శెట్టి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నాను అయితే అనుకుంటున్నాను. ఇవాళ స్పెషల్ ఏందో చూద్దామా. ఇవాళ అయితే వీడియో అనమాట ఇది. ఇది వచ్చేసి ప్రాన్స్ తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. ఇంకా ప్రాన్స్ అయితే ఇది క్లీన్ చేయాలి, ప్రాన్స్ బిర్యానీ చేయాలి, పులావ్ చేయాలి అయితే ఇంకా అర్థం కావట్లేదు ఏమవుతుందో. ఇంకా వీడియో అయితే చూడాలి. బిర్యానీ అయితే అనుకుంటున్నాను, అంటే ప్రాన్స్ దమ్ బిర్యానీ ఎప్పుడు నేను చేయలేదు, పులావ్ అయితే చేశాను చాలా సార్లు, చాలా బాగుంటది. బిర్యానీ మాత్రం ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. ఇంకా చూడాలి ఎలా వస్తుంది ఏంటనేది. ఇదైతే క్లీన్ చేసుకోవాలి. ఇంకా ప్రాన్స్ అయితే ఇవి వచ్చేసి కేజీ ప్రాన్స్, చూడడానికి అయితే చాలా నీట్గా బాగున్నాయి. కాకపోతే ఇంకా క్లీనింగ్ అయితే చేసుకోవాలి కదా. ఇంకా చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే అసలు వీడియో చూడట్లేదండి, వీడియో కొంచెం ఎండ్ వరకు చూడండి. నాకు క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుందండి, అందుకే మా హస్బెండ్కి అయితే ఇచ్చాను క్లీన్ చేయమని. ఇంకా తనైతే క్లీన్ చేస్తున్నారు చూడండి. హాయ్ చెప్పండి.
ఏంటి ఒకసారి పులావ్ అంటది, ఒకసారి బిర్యానీ అంటున్నారు, అసలు ఏందో అర్థం కావట్లేదు కదా. అంటే క్లారిటీ నాకు ఉందండి, బిర్యానీ చేద్దామని అనుకున్నాను. కాకపోతే అవి ప్రాన్స్ వచ్చేసి మా హస్బెండ్ చిన్నవి తెచ్చారనమాట. అందుకనే ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. కానీ చిన్న వాటితో కూడా ఒకసారి బిర్యానీ ట్రై చేద్దామని కూడా నేను స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా మనం బ్రౌన్ ఆనియన్స్ అయితే వేపుకోవాలి కదా బిర్యానీలోకి, అవి లేకపోతే ఎలా, అవి ఉంటేనే కదా మంచి టేస్ట్. అందుకే కొంచెం ఆయిల్ వేసుకొని పక్కన ప్యాన్ పెట్టుకొని బ్రౌన్ ఆనియన్స్ అయితే వేపుకున్నాను. మీరు ఓవెన్లో ఉంటే ఓవెన్లో అయినా హీట్ చేసుకోవచ్చు, బాగుంటాయి అలా అయినా.
స్పైసెస్ లేకపోతే ఎలా, అదే అనండి, బిర్యానీ మసాలా లేకపోతే ఎలా. అందులోకి వాటర్ అయితే పెట్టేశాను బిర్యానీకి. ఇది తెలుసు కదా మనం బగారా అన్నం, బిర్యానీ ఆకు, ఇది ఫ్లేవర్ పువ్వు. ఇది వేస్తారో చేయరో చాలా మంది, కొంతమంది వాడరు. ఇది చాలా ఫ్లేవర్ వస్తుంది దీంతో అయితే. ఇంకా షాజీరా, ఇంకా ఇది మరాఠీ మొగ్గ అయితే లేదు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, కొంచెం మిరియాలు అండ్ లవంగాలు. ఇవైతే చాలా స్పైసెస్ ఉంటాయి నా దగ్గర ఉన్నాయి, అందుకే నేను కొంచెం కొంచెం అయితే తీసుకున్నాను చూడండి. ఇంక ఇవన్నీ అయితే వేసుకు వాటర్లోకి వేసుకుంటున్నాం, చూద్దాం రండి. చూడండి ఈ స్పైసెస్ అయితే అన్ని వాటర్లోకి అయితే వేద్దాం.
నా దగ్గర స్పైసెస్ అవి చాలా ఫ్లేవరబుల్ ఉంటాయి అన్నమాట. అసలు కొంచెం వేసినా కూడా చాలా ఘాట్ అయిపోతుంది. నాకే అలా అనిపిస్తుందో లేకపోతే అవి ఉండడమే అలా అసలు అర్థం కాదు. మా హస్బెండ్ కూడా అదే అన్నారు, అవి చాలా ఫ్లేవర్గా తెలుస్తున్నాయి కొంచెం తక్కువే అని. కానీ ఇవి మైల్డ్గా ఉన్నాయి అన్నమాట, మంచిగా ఉన్నాయి బిర్యానీలోకి. ఇంకా వాటర్లో అన్ని స్పైసెస్ వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ సాల్ట్ కూడా వేసుకొని అవి మంచిగా మరిగినాక ఇవి మన బాస్మతి రైస్ ఫస్టే నానబెట్టుకొని పెట్టుకోవాలి కదా, అవి అయితే వేసుకున్నాను. ఇంకా పక్కనే ఇంకో బ్యాండ్ పెట్టుకొని ఇంకా బిర్యానీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా కొంచెం ఆయిల్, నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేను లాస్ట్లో వేస్తాను. అందుకే దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఉల్లిపాయలు అన్నీ వేపుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కదా బిర్యానీలోకి. కొత్తిమీర పుదీనా అయితే అసలు మ్యాండేటరీ బిర్యానీలో అయితే, అవి లేకపోతే అసలు టేస్టే అనిపించదు కదా. ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. నేను పోపులో వేస్తే ఎక్కువ మంచి ఫ్లేవర్ వస్తుంది దాంతో. నాకు ఎక్కువ పులావ్స్ అలవాటు, బిర్యానీస్ చాలా తక్కువే చేస్తాను, అప్పుడప్పుడైతే చేస్తాను. కానీ మంచిగా ఉంటాయి బిర్యానీస్, చాలా బాగుంటాయి కదా. అంటే అవి దమ్ ఇస్తాం కాబట్టి అది ఒక మంచి టేస్ట్ వస్తుంది. అంటే పులావ్స్ ఏంటంటే బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుంది, ప్లస్ ఈజీగా అయిపోతాయి అన్న ఉద్దేశంతో పులావ్స్ ఎక్కువ చేస్తాను. ఎప్పుడైనా ప్రాన్స్ పులావే చేశాను, బిర్యానీ చాలా రేర్, అసలు ట్రై చేయలేదు ఎప్పుడు కూడా. ఇది ఫస్ట్ టైం అనమాట, అదే భయపడకుండా అయితే చేస్తున్నాను. ఇంకా దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రెష్గా అప్పుడే రుబ్బి పెట్టుకున్నాను. అది కొంచెం పసుపు అవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా వేగిపోవాలన్నమాట. తర్వాత మంచిగా ప్రాన్స్ వస్తే మంచిగా క్లీన్ చేస్తాడు మా హస్బెండ్ అయితే. సీ ఫుడ్ ఎప్పుడైనా తనే క్లీన్ చేసి ఇస్తాడు, మంచిగా చేస్తాడు అనమాట. ఇంకా అవైతే వేసాను. ప్రాన్స్ అయితే కొంచెమే తీసుకున్నాను బిర్యానీలోకి, అవి చిన్నగా కూడా ఉన్నాయి. ఇంకా ఈసారి పెద్ద వాటితో ట్రై చేస్తాను. ఆ పెద్ద వాటితోనైతేనే చాలా బాగుంటాయి బిర్యానీకి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి మంచిగా. దాంట్లో ఉన్న వాటర్ అన్నీ ఎనికిపోవాలి కదా. అండ్ కారం కూడా వేసుకున్నాను, ఒక కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం స్పైసెస్ అవన్నీ వేసాం కాబట్టి. దీనికి మ్యాగ్నేషన్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా చేసేయచ్చు. అండ్ హోమ్ మేడ్ మసాలాలు అని చెప్పి మళ్ళీ ఈ మసాలా ఏందని అనుకుంటున్నారా, అది పూర్తిగా ఆప్షనల్. నేను కొంచెం అయితే వేసాను. ఇంకా ధనియాల పొడి అవన్నీ వేసే క్లిప్పులు అయితే మిస్ అయ్యాయి. అందుకే పెద్ద నాకు మెయిన్ ఏంటంటే గ్యాస్ అయిపోయింది బిర్యానీ చేస్తుంటే. ఇంకా చిన్న గ్యాస్ అవుతుండే మా ఇంట్లో, చిన్న పొయ్యి, దాని మీద అయితే చేయడం వల్ల ఆ క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయినాయి అనమాట. నేను మధ్యలో ధనియాల పొడి, ఇంట్లో చేసిన బిర్యానీ మసాలా అండ్ జీలకర్ర పొడి అవన్నీ అయితే వేసాను. అండ్ కర్డ్ కూడా వేసుకోవాలి. మనకు మ్యాగ్నేషన్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు ప్రాన్స్ కాబట్టి. ఏ సీ ఫుడ్ అయినా అంతే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. మంచిగా పెరుగు వేస్తే ఆ ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది కదా. అండ్ బ్రౌన్ ఆనియన్స్ ఫస్టే వేపుకొని అయితే పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకోవాలి ఇందులోనే, చాలా బాగుంటుంది. ఇక్కడ లెమన్ కూడా పిండుకోవాలి, ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలి మంచిగా మంచిగా కలబెట్టుకొని. అన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయ్యాయండి నిజంగా. నేను వీడియో ఎలా తీయవే ఎలా తీసానో తెలియదు. ఎంత మంచి అవుట్పుట్ ఇద్దాం అనుకున్నా, కాకపోతే లాస్ట్లో అది అది మంచి ప్రాసెస్ టైంలోనే, మెయిన్ ప్రాసెస్ టైంలోనే ఇలా అయింది. మీకు ఎప్పుడైనా ఇలా జరుగుతుందా చెప్పండి. ఇక్కడే వచ్చేసి నేను షార్ట్ వీడియోకి తీసాను, లాంగ్ వీడియో తీయడం మర్చిపోయాను అసలు, అందుకే ఇలా వీడియో అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ టైం అయితే చాలా క్లియర్గా మంచిగా చేద్దామని అయితే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ కూడా నాకు కావాలి నిజంగా. ఏమేమి వీడియోస్ పెట్టాలో కొంచెం కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ మనకు నెయ్యి కూడా వేసుకోవాలి, మనం స్టార్టింగ్లో వేయలేదు కాబట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే పడుతుంది. నెయ్యితోనే మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి అయితే. అండ్ కొంచెం కొత్తిమీర పుదీనా తరుగు కూడా వేసుకోవాలి పైనుంచి. ట్వంటీ మినిట్స్ అయితే మూత పెట్టి పైన ఏదైనా బరువు పెట్టి వదిలేయాలి, అప్పుడైతే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా
మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి prawns biryani అయితే చూపిస్తాను. అండ్ ఇది మన మధ్యలో గ్యాస్ అయితే అయిపోయింది బిర్యానీ చేస్తుంటే, దా అందుకే కొంచెం వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది నాకు చేయడం అయితే. చూపిస్తారండి బిర్యానీ ఇలా వచ్చి ఎంత బాగుందో వేడి వేడిగా. ఫస్ట్ టైం నేను ఇది దమ్ బిర్యానీ చేయడం. పులావ్ అయితే చాలాసార్లు చేశాను, దమ్ అయితే ఎప్పుడు చేయలేదు. కానీ ప్రాన్స్ వచ్చేసి చిన్న ప్రాన్స్ అనమాట. చూడాలి ఎలా ఉంటాయి చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి కదా. ఈసారి పెద్ద వాటితోనైతే ట్రై చేద్దాం.
ఫైనల్లీ బిర్యానీ అవుట్పుట్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బిర్యానీ, చాలా బాగుంటుంది. సింపుల్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అయితే చేసుకోవచ్చు. కానీ నా ఫేవరెట్ అయిపోయింది ప్రాన్స్ బిర్యానీ. కానీ ఈసారి పెద్ద ప్రాన్స్తో అయితే ట్రై చేస్తాను. అండ్ ఈ చిన్న ప్రాన్స్తో అసలు కనిపించట్లేదు, అది ఒక్కటే మైనస్ పాయింట్, అది ఒక్కటి నాకు డిసప్పాయింట్ అనిపించింది. అండ్ మధ్యలో నాకు గ్యాస్ అయిపోవడం వల్ల అది కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చింది వీడియోలో. And sorry for the disturbance అండి. నెక్స్ట్ టైం మంచి క్లారిటీగా అయితే వీడియో అయితే పెడతాను. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you, thank you.